మమ్మీ ఇవాళ ఏం చేస్తావు?
చపాతీలు చేస్తున్నా టిఫిన్కు.
టిఫిన్కి chapathi చేస్తున్నా. సో chapathi రాని వాళ్ళ కోసం అని చేసి చూపిస్తున్నాం అంతే. మళ్ళీ chapathi కూడా ఒక వీడియోనా అని అంటారు,
చపాతీలు అంటే కూడా అందరికీ రావు కదా.
అందరికి రావు మరి.
పిండి ఎట్లా విసుకాలి, పలచగా విసుకాలన్నా గట్టి విసుకాలన్నా
అది. సో ఇది గోధుమ పిండి.
ఇప్పటి వాళ్ళకైతే రావు.
వచ్చిన వాళ్ళకి పర్లేదు కానీ రాని వాళ్ళ కోసం అని చేస్తున్నాం ఈ వీడియో అంతే.
ఇది జల్లెడ పట్టలేదు అనుకోరు, జల్లెడ పట్టి పెడతా నేను.
జల్లెడ పట్టి ఇప్పుడు పిండి గిన్నెకి పట్టించుకొచ్చిన తర్వాత
జల్లెడ పట్టి డబ్బాలో పెట్టి పెట్టుకుంటాం ఒకటిసారి. ఊరికే పడుతుంటే ఏమవుతుంది, మీ ఇల్లు అంతా అవుతుంటుంది.
సో గోధుమ పిండి మనకు కావాల్సినంత.
మనకు సరిపోయేటంత.
ఇక కప్పులు లొప్పులు ఇవన్నీ ఏం లేవు ఇక
ఓ రొట్టె ఎక్కువ తక్కువ అవుతుంది చేసుకుంటే.
అంతే అది.
ఇక పిండి తీసుకున్నాను, కొంచెం టేస్ట్ గురించి ఉప్పు.
ఆ chapathi కూడా చేసి చూపియాలన్నా మాకు రావా అని అనుకోకుండా
వచ్చిన వాళ్ళ గురించి కాదు ఇది, రానోళ్ళ గురించి.
రాని వాళ్ళ కోసం. ఇప్పుడు సపోజ్ నాకే రాదు chapathi,
అవును,
పిండి తడిపేది ఫాల్ట్ అయిపోతుంది. అది ఎట్లా తడపాలి, గట్టిగా ఉండాలనా మెత్తగా ఉండాలనా తెలియదు.
జర జర మెత్తగైనా అది పీట కట్టకపోతుంది. గట్టిగుంటే రాళ్ళలాగా అవుతాయి, రావు. రానోళ్ళ గురించి చూపించుడు, ఇప్పటి వాళ్ళ గురించి. ఓ చపాతీలు అందరికి వస్తాయి కానీ జొన్న రొట్టెలు రావు ఇంకా. ఇప్పటి వాళ్ళకి రావు, అప్పటి వాళ్ళకి రావు కొంతమందికి. కానీ చపాతీలు అయితే ఇక ఇప్పటి వాళ్ళకి రావు.
సో ఉప్పు వేసుకొని మొత్తం కలిపేయాలి.
ఇక పిండి ఉప్పేసి ఇట్లా కలిపిన. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. వాటర్ చూసుకుంటూ పోసుకోవాలి.
సో పిండి ఎట్లా తడపాలి, మనం మెత్తగా ఉండాలనా అంటే స్మూత్ smooth చపాతీలు smooth చపాతీలు రోజంతా మెత్తగానే ఉండాలి అంటారు చూడు, అట్లా రావాలంటే ఎట్లా తడపాలి?
నేను తడిపి చూపిస్తాను చూడు. ఇది ఎక్కువ మెత్తగా ఉండదు, ఎక్కువ గట్టిగా ఉండదు. chapathi పిండి అంటారు కదా, అందులోనే నాలుగైదు రకాల పిండి ఉంటుంది. తడుపుట్లో తడుపుడే ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడు.
ఇట్లా కొన్ని కొన్ని పోసుకోవాలి నీళ్ళు.
కొన్ని కొన్ని పోసుకుంటే చేస్తేనే chapathi పిండి మంచిగా వస్తుంది.
ఇప్పుడు ఇది నీళ్ళు చల్ల నీళ్ళు కాకుండా గోరువెచ్చని నీళ్ళు లేకపోతే వేడి చేసుకున్న నీళ్ళు పోసుకోవచ్చా? మెత్తగా ఉంటాయి అంటారు కదా అట్లా.
నేనైతే వేడి నీళ్ళు ఎప్పుడు పోసేయలేము.
వేడి నీళ్ళు పోసి అది ఎట్లుంటుందో నాకు తెలియదు. మా వాళ్ళు కూడా మా పెద్దవాళ్ళు కూడా చేయలేరు. ఇవి మేము ఇట్లా ఏం చేస్తాం.
అంటే జొన్న రొట్టెలకి మొన్న వేడి నీళ్ళు పోసినావు కదా, అట్లా అని నేను అడుగుతున్నా.
జొన్న గోధుమ పిండి కంటే గోధుమ పిండి కంటేనేమో జిగు ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళు పోయరు.
ఉమ్, ఉమ్,
chapathi జొన్న పిండికేమో జర జిగు ఉండదు, అందుకే వేడి నీళ్ళు పోసి చేస్తారు.
ఉమ్. ఓకే. సో ఇలాంటి టిప్స్ అన్నమాట. ఇలాంటివి కొంతమందికి తెలియదు కదా, నేర్చుకునేటోళ్ళు వెంటనే.
జొన్నలు అంటే కూడా అన్ని జొన్నలు కాదు, సాయి జొన్నలు ఉంటాయి, దానికి వేడి నీళ్ళు కూడా పడతాయి.
ఉమ్,
గిరి కట్టించుకొచ్చి డైరెక్ట్ చేసుకునేది జల్లెడ బట్టి. కొంతమంది గంజి పోసి చేసుకుంటారు రావని ఉడుకు పెడతారు.
ఉహు.
ఉడక అంటే గదే వేడి నీళ్ళు పెట్టి అలా పిండి కలిపితే అది ఉడుకు అంటారు.
వేడి నీళ్ళు పెట్టి అందులో పిండి కలిపితే ఇది. ఉమ్. ఈ గోధుమ పిండికి అట్లా ఏం అవసరం లేదైతే.
దీనికి ఏం అవసరం లేదు,
అంటే జొన్న రొట్టె చేసినట్టు అట్లా వేడి నీళ్ళు గిట్ట పోసుకోవచ్చా అని అడుగుతున్నా నేను.
పోయొద్దు.
ఓకే.
ఇంకా కొంతమంది నూనె అనేస్తారు.
ఉహు.
నేను నూనె కూడా వేయ పిండిలో వేయ, పిండి తడుపుట్లోనే ఉంటుంది.
పిండిలో. సో మేము వీడియోస్ కట్ చేసి కట్ చేసి ఏమన్నా చూపిస్తున్నామా, మళ్ళీ వీడియో వెనకాల ఇంకేమన్నా వేస్తున్నామా అని కొంతమంది కామెంట్లు పెడతా ఉంటారు అనమాట వేరే వీడియోలల్లో.
నేనేం పెట్టా అట్లా
ఇట్లా మేము చేసింది యాజ్ it is చూపిస్తాం, కాకపోతే లెంత్ ఎక్కువ అవుతుందని కొంచెం ఇగో ఇప్పుడు ఇట్లా పిండి విసికేది కొంచెం ఎంతసేపు అని చూపిస్తాం, అది కొంచెం కట్ చేసేస్తాం అనమాట. అట్లా ఏదైనా వీడియో స్కిప్ చేసి పెడతారా మీరు వేరే వీడియోలో లెక్క వేరే ఛానల్ లెక్క అని అంటారు. మేము అట్లా ఏం పెట్టాం, యాజ్ it is ఉన్న వీడియో ఉన్నట్టు పెట్టేస్తాం అంతే.
అట్లా చేస్తే వాళ్ళకు కూడా తెలియదు.
ఇప్పుడు మేము చేసింది మీరు చేసుకొని తినాలి, ఎగ్జాక్ట్ టేస్ట్ రావాలంటే మేము చేసినట్టు చూపించాల్సిందే కదా.
మళ్ళీ మీదికి వేస్తే టేస్ట్ వస్తుంది రాదు, ఏ వస్తుందో రాదు.
ఉమ్. ఇప్పుడు కొంత ఇప్పుడు కొంతమంది బజ్జీలు చేస్తారా, బజ్జీలు చేస్తే అరే పొంగుడు పొంగితే వాళ్ళు తినేసోడేలే, మనం వేయకుంటే మనకెందుకు పొంగుతలేమంటారు. అట్లా మేము వేసేది ఒకవేళ మేము వేసేటట్టు ఉంటే చూపిస్తాం వేసేది.
ఏం చేసేది ఎంత రకం
తినేసోడ వేస్తున్నామా లేదా, బజ్జీలల్లా పొంగుతున్నాయి వేస్తున్నాం కాబట్టి పొంగుతున్నాయి, అట్లా క్లియర్గా అన్నీ చూపిస్తాం అనమాట.
లేదా. ఇంకా ఇట్లున్నది పిండి, అంత మీద లేదు, అంత గట్టిగా లేదు. ఇక దీన్ని ఇట్లా కలుపుకోవాలి బాగా. ఈ చేతితోటే తీసుకోవాలి. ఈడు ఉన్నదా ఈ మట, ఈ మట్టతోటే ఇట్లా.
సో ఇప్పుడు మీకు వీడియో ఇప్పుడు ఇక్కడ కట్ చేసి ఈడ మేము వెనకాల నూనె వేసుకోవచ్చు, పిండిలు ఏమన్నా వేసుకోవచ్చు అట్లా కట్ చేసి. కానీ అట్లా చెయ్యం మేము అసలు యాక్చువల్లీ.
ఇక మనము చూపించడానికనే చే రాని వాళ్ళకి చూపించడానికనే చేస్తున్నాం. అలా వెనకకే వేస్తే తప్పు కదా, చూపించాలి.
ఉన్నది ఉన్నట్టు చూపించాల్సిందే.
ఉన్నది ఉన్నట్టు చూపిస్తేనే వాళ్ళు చేసుకొని తింటే అది ఒక వీడియో అంటారు. ఏ వెనకకెళ్ళి ముందరికెళ్ళి వేసుడు అది ఇది కాదు.
చేసు చేస్తారు వంట అన్నీ అవే కానీ కొంతమందికి సరిగా కుదరయి.
హ్మ్.
అన్నీ వేస్తారు ఉప్పు కారం కూరలలో కూడా.
అంటే వీళ్ళు వీడియోలలో వేరే చేస్తారు. వీడియో కట్ చేసి ఇప్పుడు షూటింగ్ చేసేటప్పుడు
అలా వాళ్ళు కొంచెం గింత కారం వేస్తారు, ఒక స్పూన్.
ఆ!
నేను కూడా చూస్తా కదా, ఒక స్పూన్ అంత.
ఒక స్పూన్ కారం వేస్తారు.
ఇప్పుడు నేను చేస్తా కిలో చికెన్ కానీ మటన్ కానీ ఎంత కారం పడుతుంది నాకు తెలియదా?
హ్మ్. అది.
వాళ్ళు వేసేది గింతే కారం వేస్తారు, రెండు మిరపకాయలు వేస్తారు.
రెడ్‌గా అయితది.
ఇప్పుడు మిరపకాయలు కారమే ఉంటలేవు, రెండు మిరపకాయలు వేస్తారు, రెడ్గా అవుతుంది. కలిపేటప్పుడు ఏం తెల్లగా ఉంటుంది అదేనే. మన నేనైతే ఒకటేసారి వేస్తా. అబ్బో ఇంత కారం అనుకుంటే అంత కారం పడుతుంది కరెక్ట్.
హ్మ్. ప పడతది కాబట్టి ఏస్తాం.
ఎవరికైనా పడుతుంది, ఎక్కువ తింటోళ్ళకైనా తక్కువ తింటోళ్ళకైనా కరెక్ట్ చెంచా కారం.
ఆ!
ఇక ఇలా మంచిగా పిండి ఇలా చేతితోటి విసుకోవాలి. ఇట్లా దీంతోనే ఇట్లా వత్తాలి. ఇట్లా అనుకుంటే ఇట్లా వత్తితే ఈ మట్టతోనే వత్తాలి.
హ్మ్. బాగా పిండి బాగా కలిపితేనే మంచిగా వస్తాయన్నమాట స్మూత్‌గా.
కలిపినామంటే ఇట్లా పోసి నీళ్ళు పోసి ఇట్లా పిండి ఇట్లా ముద్దలా కాగానే ఇట్లా అని పక్కకి పెడతారు.
హ్మ్. ఆ!
అది కాదు పద్ధతి.
బాగా కలపాలన్నమాట. దీన్ని మనం నానబెట్టుకునేది ఏమన్నా ఉంటదా?
ఇట్లా మంచిగా విసుక్కుంటే నానబెట్టడం కూడా ఏముండదు, లేదు డైరెక్ట్ చేసుకోవచ్చు.
అవసరం లేదా? హుహు.
గట్టి పిండి ఇట్లా నీళ్ళు పోసి వాటర్ పోసి ఇట్లా కలిపి ముద్దలాగా చేస్తారు.
హ్మ్.
పిసకకుండా ఇట్లా ఇట్లా అంటారు, పిసికి ఆడ పెడతారా, అది నానబెట్టుకుంటారు వాళ్ళు.
హ్మ్.
మనకి ఇది నానబెట్టవలసిన అవసరం లేదు. నాణ్య పిండి లేకనే ఇదిగో స్మూత్గాలే.
సో, ఇప్పుడు పిండి తడ్ ఆ! పిండి తడుపుకోవడం అయితే అయిపోయింది కదా! సో, చూడండి.
ఇక అనాథం చేయి గిట్లా అంటే గిట్లా తీయాలి.
అది ప్రెషర్ పెట్టకుండానే నార్మల్‌గా.
అట్లా అయితేనే పిండి మంచిగా.
హ్మ్.
ప్రెజర్ అంటే గట్టిగా తడిపి కూడా ఇక ఇట్లా వస్తారు.
ఏసి బల్లం పెట్టి ఒత్తితే కాదు.
ఇట్లా వస్తే ఇక ఈ లొట్ట పడుతుంది. అనగానే అనాథం ఇక ఎక్కువ మెత్తగా కాలేదు, ఎక్కువ ఇది కాదు, ఇక అనాథం ఇక ఇట్లా అంటే ఇక
హ్మ్. హ్మ్. అలా ఉంటదన్నమాట.
ఇలా ఉండాలి.
సో, పిండి తడుపుకోవడం అయిపోయింది కదా! నెక్స్ట్ chapathi చేసి చూపిస్తాం ఇక.
చూపిస్తా.
సో, ఇప్పుడు chapathi మేకింగ్ చూద్దాం. పిండి తడుపుకోవడం అయిపోయింది కదా! ఇప్పుడు chapathi ఎంత ఈజీగా ఉంది చూడు. పిండి మనకి గట్టిగా లేదు, మెత్తగా లేదు అన్నట్టు. చేతికి నొప్పి కావద్దనమాట పిండిని అట్లా విసుకుతుంటే. అట్లు అట్లు ఉండాలి మంచిగా.
అవును, ఇంకా తీసుకోవాలి.
ఇంకెంతనైనా తీసుకోవచ్చు. కొంతమంది పెద్దగా చేస్తారు, కొంతమంది చిన్న.
చేసుకుంటారు కొంతమంది, చిన్నగా చేసుకుంటారు, ఎవరెవరి ఇష్టం.
ఉమ్.
ఇక ఇంతే తీసుకోవాలనేది ఏం లేదు, పూరిలాగా చేసుకొని కూడా చేసుకోవచ్చు.
ఇక మా ఇంట్లో అంత పెద్ద ఉమ్.
రానోళ్ళు నేర్చుకుంటామంటే
అంతే రా. ఫస్ట్ టైం చేసే వాళ్ళు చిన్న చిన్ననే చేస్తారు ఎవడన్నా కానీ. ఇక మా ఇంట్లో ఇక మీడియం సైజ్ చేస్తుంది, అంత పెద్దగా ఉండే అంత చిన్నగా ఉండే. కొంతమంది పెంక ఎంత ఉంటే అంత పెద్దగా చేస్తారు.
చేస్తారు.
సో రౌండ్ రౌండ్ బాల్స్ ఒకటేసారి ఒక నాలుగైదు చేసి పెట్టుకుంటే ఫాస్ట్గా కాలవనీకి వస్తుంది, అంతే కదా.
ఇంకా ఉల్లేలు చేసి పెట్టుకోవాలా. ఇక పొడి పిండిలు అద్దుకోవాలి ఇలా
ఇది గోధుమ పిండి, మళ్ళీ ఇది కూడా వేరే పిండి కాదు.
గోధుమ పిండి.
సో పెంక కూడా వేడి పెట్టేసింది.
దీనికి ఇప్పుడు నూనె రుద్దుకోవాలి.
కొంచెం అట్లా బెల్లం కాడతో ప్రెస్ చేసిన తర్వాత నూనె పెట్టుకోవాలి.
కొంచెం వేసి ఈ పాటకి ఇదే నూనె ఒక్క చుక్క ఇట్లా వేసుకోవాలి.
సో chapathi కాలవనికే పెంక కూడా చాలా వేడిగా ఉండాలి, లేకపోతే కూడా ఎట్లయితే
కాలేదు మంచిగా మాడిపోతుంది. తనం నడుమనేమో వేడి ఉంటుంది కదా, నడుమ మాడిపోతుంది, నడుమ మాడిపోతుంది, చుట్టూ పిండి పిండి ఉంటుంది.
ఓ దగ్గర పచ్చిగా ఉంటుంది, ఓ దగ్గర మారుతుంటుంది. సో చూసిర్రు కదా, పెద్ద మంటనే పెట్టుకున్నాము.
కొంతమంది పిండి పోసుడు పోస్తారు, పొడి పిండి
ఇంక వంట బండి అంతా ఇక పిండి పిండి, ఇంకా జొన్న రొట్టె జొన్న రొట్టె చేసినట్టు అవుతుంది ఇక చపాతీలు చేస్తే కూడా.
వంట పంట పిండి పిండి జొన్న రొట్టె చేసిన ఒక్కసారికి ఇట్లా దాని అయిపోయి
అంటే ఇక కొంచెం పిండి పలచగా అయిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా అద్దుకోవాల్సి వస్తుంది ఇక. ఒకవేళ ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే జర మెత్తగా అయిందంటే.
అద్దుకోవాల్సి వస్తుంది. కానీ అది పిండి పిండి ఉంటుంది కదా, పెంక మీద వేసినా మాడిపోతుంది పిండి, ఇక రొట్టె మంచిగా అనిపించదు.
సో పిండి అనేది లైట్గానే ఇట్లా అద్దుకుంటూ చేసుకోవాలి. సో అంతే.
సో చూడండి ఎంత అంటే మరీ సన్నం కూడా ఉండొద్దు.
సన్నమే ఉండదు, మంచి మామూలుగా సన్నం ఉండదు, అటు దొడ్డు ఉండదు.
ఆహా మరీ సన్నం చేస్తారు రేకులాగా, అట్లా కూడా కాదు, కొంచెం
అట్లయితే కట్టెలాగా అవుతాయి. ఈ మందం ఉండాలి.
ఇట్లా ఇట్లా చూపి ఈ మందం.
పెంక వేడైంది, ఇంకా ఇట్లా రుద్దుకోవాలి. అంతే నూనె. ఇక ఈ నూనె ఉన్నది కదా, ఈ రొట్టెతో ఇట్లా అనుకొని ఇట్లా వేసుకోవాలి.
అది కొంతమంది బ్రష్తోని ఏదైనా క్లాత్తోని ఓ నూనె పెంక అంతా రుద్దుతూ ఉంటారు.
ఏమీ లేదు.
చపాతీతోనే స్ప్రెడ్ చేసేయచ్చు నూనె.
ఇగో ఇలా తిన్నా ఆయిల్ కూడా నాకు ఎక్కువ పట్టదు.
ముందే చాలామంది ఆయిల్ తక్కువ తినాలి తక్కువ తినాలి అనుకుంటారు కదా, ఇట్లా తక్కువ ఆయిల్తో కూడా కాల్చుకోవచ్చు.
నేను అందుకే కూరల్లో కానీ ఇంట్లో కానీ తక్కువ తక్కువనే వేస్తాను. ఇలా కాలుతాయి.
చూసిరా పొంగుడు వంగుతుంది మంచిగా.
కాల్చుడు కాల్చడం ఉంటుంది, మాడిపోకుండా డాగు అంటకుండా అంటారు. ఇక ఇలా కాలితేనే రొట్టె మంచిగా ఉంటుంది. ఇట్లా కాలాలి. కొంతమంది మొబైల్ చూస్తాను నేను. ఇక ఈ చుట్టూ అంత పచ్చి పచ్చిగా ఉంటుంది.
chapathi ఇట్లా మంచిగా కాల్చే విధానం కూడా ఎవ్వరు చూపించలే ఇప్పటి వరకు.
ఇట్లా వేసిరంటే వేసినాం తీసినాం. ఇక ఇలా అనుకుంటే ఇలా మెల్ల అనాథమే ఇలా.
అది ఎంత ఫాస్ట్ ఫాస్ట్ కూడా కాల్చుకోవాలనేది కూడా చూపించాలి. ఒకటే సైడ్ పెట్టి ఇప్పుడు జొన్న రొట్టె పెట్టినట్టు కొంతసేపు అట్లనే పెట్టినాం అనుకో chapathi మాడిపోతుంది. సో ఇట్లా మేము చూపించే విధంగా నిదానంగా ఇట్లా కాల్చుకోవాలన్నమాట.
ఇక ఆయిల్ ఎక్కువ ఉందా? ఆయిల్ ఎక్కువ ఏనేయద్దు చపాతీలకు. పిండిలో పోస్తారు, పిండిలో కలిపితే ఇక ఇట్లా వంగుతాయి అంటారు. పిండి రొట్టెలు పొంగాలని కాదు, ఎలా టేస్ట్ ఉన్నాయా లేవా, ఎలా కాలింది రొట్టె, పిండి ఎట్లా తీసుకోవాలని అండు ఉంటుంది, నూనెలో ఏముండదు. ఇంకో ఇంత మంచిగా డాగు లెక్క ఎట్లాంటి ఎట్లా కాలింది మంచిగా రొట్టె, సూపర్ రొట్టె. ఇట్లా పెట్టుకోవాలి. నేను ఇలా కాల్చుకుంటాను రొట్టె.
సో మిగతా చపాతీలు కూడా సేమ్ అదే ప్రాసెస్ అన్నట్టు.
చేస్తే నోట్లో నీళ్ళు ఊరాలి అలా. ఇప్పుడు నేను నోట్లో నీళ్ళు ఊరినట్లే ఉన్నాయి చూడు మా చపాతీగా
ఏదైనా వంట ఏ వంట అయినా అట్లనే.
మంచిగా వచ్చింది. అన్నీ ఇట్లనే చేసుకుందాం ఇక.
సో మిగతాయి కూడా చేసినాక చూద్దాం.
ఏ ఇట్లా పిండి ఇట్లా ముందుగా పొడి పిండి పోసు పోసారు బండ నిండా అవుతుంది. ఇక పీట మీద ఉన్నదా పిండి
ఏం లేదు, ఆ ఉన్నది మొత్తం ఆ చపాతీకే పోయింది ఇక.
పోతుంది. అదే chapathi కూడా పిండి లేదు, పెంక మీద కూడా పిండి లేదు చూడు. కొంతమంది పొగలు వస్తుంటుంది ఇట్లా పిండి మాడిపోయి
మాడిపోయి మాడి వాసన లెక్క వచ్చ వస్తూ ఉంటుంది ఇక.
చేసుంటే చేసుడే ఉంటుంది. ఒక్క సుక్క చేస్తున్నా చూడు, ఒకటే సుక్క ఇక ఇదే. ఇక ఇట్లా నూనెలో ముంచుతారు, ఇట్లయితే వంగుతాయి, అట్లయితే వంగుతాయి. ఇక ఈడ తిన్నా
ఇంకా ఇప్పుడు ఈ రొట్టె పీట మొత్తం నూనె అవుతుంది, పిండి అవుతుంది.
పీటకవుతుంది, పీలంకటకవుతుంది, అన్నిటికవుతుంది. ఇక
అసలు ఇప్పుడు పీట కూడా ఇంత నూనె కూడా ఏమంటుంది చూడు. పొడి పిండిలో అద్దించుకుంటే ఇట్లా చేసేసుకోవాలి.
రెండు సార్లు వస్తే అయిపోయాయి. ఇట్లా దింపుకుంటూ దింపుకుంటూ పోవాలి మంచిగా. ఇలా వంగుతాయి చూడు. ప్రతి రొట్టె వేరే ఇట్లా వంగుతున్నది చూడు.
సో చూసిర్రు కదా ఎంత మంచిగా వచ్చినాయి చపాతీలు అన్నిటివి. చూస్తుంటే నాకు పోలేలాగా ఫీలింగ్ వస్తుంది వీటిని.
ఇలా పూర్ణమే లేదు, పోలేలే అనుకో.
ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి కదా.
ఇంకా ఇలా వచ్చినాయి చూడు రొట్టెలు మంచిగా. పొరలు పొరలు వచ్చినాయా? నూనె పోసి చేస్తే అటు నూనె పోసిన లైట్గా వేసిన
ఒక్క చుక్క అట్లా.
ఈ ఉల్లేకే రుద్దిన పిండిలో వేయలేము. పిండిలో పోస్తారు, పిసుకుతారు, పొయ్యి మీద పోస్తారు, అవి రొట్టెలు రొట్టెల్లాగా రావు. ఇంకా మెత్తగా మళ్ళా
సో ఇవి ఒక రెండు మూడు రోజులైనా అదే మెత్తగా అట్లనే ఉంటాయి మంచిగా.
మెత్తగా ఇట్లా ఉంటాయి. ఇంకా ప్రతి రొట్టె అట్లనే వంగింది.
లేయర్ లేయర్ లాగా. సో చూసారు కదండి chapathi తయారు చేసుకునే విధానం ఇదనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని నేను చేసినట్టు చేయండి.
సో పక్కనే ఉన్న గంట బెల్ని నొక్కండి.
సింపుల్గా చేసిన నేను, సింపుల్గా మీరు కూడా ఇట్లా చేసుకొని తినండి.
So bye bye.
Bye.